Three sixty five days available ఉంటాయి అని చెప్తున్నారు. ఆవులు ఇడిచేసి మేము గొర్రె పిల్లలు పెట్టుకున్నాము. ఆవుల కంటే దీంతో మీకు ప్రాఫిట్ అనిపిస్తుంది. మీరు పిల్లలు ఎక్కడ తెస్తారు, యా యా రకాలు దొరుకుతాయి? వీటికి మేత గన ఏమేమి పెడతారు మీరు? ఈ గొర్రెలకి గన ఈ కాయలాలు గన వస్తా ఉంటాయి. మీరు ఏమేమి చూసి సెలెక్ట్ చేయగలుగుతారు అని చెప్తారా కొంచెం?
ఈ మేక పిల్లలు కూడా తెప్పిస్తాము.
ఓకే,
ఈ బ్లాక్ మార్కింగ్, ఈ కాళ్ళు.
ఇవి మీరు ఏం రేట్ చెప్తారు? అయని మంచి బ్రీడ్లో అయితే ఉన్నాయి. ఇవి గుద్దుకొని డ్యామేజ్ అయ్యేది అట్లేమి ఉండదా మీకు? దీని కింద మీరు కోళ్ళ పెంపకం చేస్తున్నారు, జాతుల్లో ఉంటాయా?
అవునన్నా, జాతులు ఉంటాయి.
అంటే చేసేది ఇంకా ప్రాఫిట్ ఉంది యూత్.
కొంచెం తక్కువ చూపు చూస్తే తక్కువగా ఉంటుంది, కొంచెం కేరింగ్ గా చూస్తే కేరింగ్ గానే ఉంటుంది ప్రాఫిట్ కూడా.
మీ పేరు, మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా పేరు వచ్చి గిరి.
అందరికీ నమస్తే. నవ్వు ఈరోజు మనం చూపేబోతున్న వీడియో అయితే బైరెడ్లపల్లి దగ్గర ఉండే మిట్టపల్లికి అయితే వచ్చాము. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒకరు గొర్రెలు అయితే పెంపకం చేస్తున్నారు. అంటే గొర్రె పటేళ్ళు, సాకే గొర్రె పిల్లలు, మేక పిల్లలు, మేకలు, కోళ్ళు, నాటి కోళ్ళు అన్నీ దొరుకుతాయి అని చెప్పారు. దాని నుంచి మన సబ్స్క్రైబర్ అడుగుతున్నారు, ఒక వీడియో అయితే చేద్దాం మన సబ్స్క్రైబర్కి అని వచ్చేసాము. నేను నా ఫ్రెండ్ గోపి. నేను ఇక్కడ చూస్తుంటే అంత షెడ్ని మా ఫ్రెండ్ గోపి అయితే మొత్తం అంతా ఈ వీడియో అయితే తీసుకుని వచ్చేసాడు. బయట మళ్ళీ లోపలికి అయితే వచ్చేసాడు అడ్రస్ చూపించడానికి షెడ్ది. ఇక్కడ twenty four into three sixty five days అవైలబుల్లో ఉంటాయి ఈ పిల్లలు అని చెప్పారు. దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను. ఆల్రెడీ మీరు హైలైట్స్లో చూయింటారు, ఆ ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను. వెళ్దాం రండి, అడిగి తెలుసుకుందాం. పిల్లలు అయితే చాలా బాగున్నాయి, ఇంకా పొల్లే ఏం లేదు అంటున్నారు. అడుగుదాం రండి. హలో అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనమైతే ఈ బైరెడ్లపల్లి దగ్గర ఉండే మిట్టపల్లి దగ్గరికి అయితే వచ్చాము. చిన్న పిల్లలు మళ్ళీ పెద్ద పిల్లల వరకు సాకుతారు, సాకి అమ్మేది. ఇక్కడైతే ఎప్పుడు twenty four into three sixty five days available ఉంటాయి అని చెప్తున్నారు. మీకు చిన్న పిల్లలు సాకే పిల్లలు కావాలా, మీకు షెడ్లకి మీకు కొంచెం బల్క్గా కావాలంటే కూడా ఇస్తాము అని చెప్తున్నారు. మళ్ళీ మేకలు, మేక పిల్లలు కూడా దొరుకుతాయి అని చెప్తున్నారు వీళ్ళ దగ్గర. ఇప్పుడైతే వాళ్ళు డైరెక్ట్గా మనం రైతు దగ్గరికి వచ్చాం, రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అబ్బా, మీ పేరు, మీ అడ్రస్?
నమస్కారం. మా నా పేరు వచ్చి గిరి, మాది బైరెడ్డిపల్లి, పక్కలో విలేజ్ మాది మిట్టపల్లి, అదే మా విలేజ్.
ఓకే ఓకే ఓకే
పక్కలో మేము ఇక్కడ మా మా భూమిలో షెడ్ వేసుకొని ఇక్కడ ఆవులు పెట్టుకోండి ఫస్ట్లో.
ఓకే
ఇప్పుడు ఆవులన్నీ వదిలేసి పొటేళ్ళు సాకేదానికి అమ్మేదానికి రెండు ఒకేలాగా చేసుకుంటా ఉన్నాం.
ఓకే.
సంతకి వేస్తాము.
ఇది బైరెడ్లపల్లి నుంచి ఎంత దూరం రావచ్చు?
వన్ కిలోమీటర్ వస్తుందండి.
వన్ కిలోమీటర్ బైరెడ్లపల్లి నుంచి.
బైరెడ్డిపల్లి నుండి వన్ కిలోమీటర్.
ఇది ప్రాపర్ అడ్రస్ ఏమైనా చెప్తారా? అంటే ಯಾವ రోడ్డు?
ప్రాపర్ అంటే గంగమ్మ గుడి, గంగమ్మ గుడికి ముందర శ్మశానం, శ్మశానం టు వన్ కిలోమీటర్ మన షెడ్.
ఓకే. ఇప్పుడు ముందు ఆవులు పెట్టుకోమంటే అంటారు కదా, ఇప్పుడు ఆవుల్ని ఇడిచేసి మేము గొర్రె పిల్లలు పెట్టుకున్నాము. ఆవుల కంటే దీంతో మీకు మీకేమైనా ప్రాఫిట్ అనిపించిందా?
దీంతోనే ప్రాఫిట్ ఉన్నట్టు.
ఆవుల కంటే దీంతో ప్రాఫిట్ అంటారు.
అవును,
ఇప్పుడు మీ దగ్గర యా యా రకాలు దొరుకుతాయి? అంటే మీరు పిల్లలు ఎక్కడ తెస్తారు, యా యా రకాలు దొరుకుతాయి?
మనం గూడూరు నుండి తెస్తామన్నా, అక్కడి నుండి ఇక్కడికి తెస్తాం.
ఓకే, మీరు అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఓకే,
ఇక్కడ తెచ్చి మన సంతలో అమ్ముతాం.
ఎక్కడ?
ఇక్కడ శాంతిపురము,
ఇక్కడ బైరెడ్లపల్లి సంత.
సంత, మళ్ళీ శాంతిపురము.
శాంతిపు వీకోట
ఓకే, అసలు ఎవరికన్నా బల్క్గా కావాలంటే తెప్పిగలరా మీరు?
తెప్పిగలదమ్మ.
ఇప్పుడు పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇవి ఎన్ని నెలల పిల్లలు ఇప్పుడు?
ఇవే ఒక నాలుగు నెలల పిల్లలు అన్న.
ఇవి నాలుగు నెలల పిల్లలు మీ దగ్గరకు వచ్చి నాలుగు నెలల పిల్లలు.
ఇక్కడ మా దగ్గరకు వచ్చి నాలుగు నెలల పిల్లలు.
వీటికి మేత కానీ ఏమేమి పెడతారు మీరు?
మేము బోటి, మొక్కజొన్న, ఇది చెక్కబూస, ఇది పారంకోసు, రేసమాకు, వేపాకు
ఓకే ఓకే ఓకే, అన్నీ అన్నీ తింటాయి.
అన్నీ తింటాయి.
ఓకే, ఇప్పుడు ఒక్కోసారి ఈ గొర్రెలకి గన ఈ కాయలాలు గన వస్తూ ఉంటాయి, మీరే ఇస్తారా లేదా డాక్టర్ని ఎవరన్నా?
మెడిసిన్ ఇస్తామన్నా, మేమే ఇస్తామన్నా.
మీరే ఇస్తారు. ఇప్పుడు ఇవి ఈ పిల్లలు మీరు సెలెక్ట్ చేస్తారు కదా, ఇట్లా సాకేకి మీరు సెలెక్ట్ చేసుకుంటారు, వాటిలో మీరు ఏమేమి చూసి సెలెక్ట్ చేయగలుగుతారు అని చెప్తారా కొంచెం?
అవునన్నా. ఈ అంటే మూతి, కాలు, చెయ్యి, దాని నడుము, దాని మూతి చూస్తేనే తెలిసిపోతుంది.
ఓకే, ఎట్లెట్లా ఉండాలా దాని మూతి చూసినప్పుడు ఎట్లా ఉండాలా, ఎట్లా ఉండాలా అది జాతులు ఎట్లా?
ఇస్తా అంటే పైన నల్లగా ఉంటుంది, కొమ్ము చిన్న కొమ్ము ఉండేది తీసుకోవాలా, పెద్ద కొమ్ము ఉండేది తీసుకునేదే.
ఓకే, అదెందుకు పెద్ద కొమ్ము ఉంటే
అంటే అది ఇంప్రూవ్మెంట్ అయిపోయి ఉంటుంది పెద్ద కొమ్ము ఉండేది అనేది. చిన్న కొమ్ము ఉండేది అనేది ఇంప్రూవ్మెంట్ తక్కువ ఉంటుంది, మన దగ్గరకు వచ్చాక ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఆ మనకి కొంచెం ప్రాఫిట్ అనేది వస్తుంది.
ఆల్రెడీ ఇంప్రూవ్మెంట్ వచ్చినప్పుడు అప్పుడు బాగా బాగా మటన్ అనేది బాగా కొడుతుంది, దాన్ని ఇంకా ప్రాఫిట్ ఉంటుంది.
అది భిన్న పొల్లే వేస్తుంది, ఇది కొంచెం లేట్గా పొల్లేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇవి ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
ఇవైతే ఇంకా పొల్లే లేదన్న, ఏవి కానీ పొల్లే ఏవి లేదు.
ఇంకా పొల్లే లేదా? యావి యావి పళ్ళు లేదు. ఓకే, ఏమో కుడితి ఇట్లా ఏమన్నా పెడతారు?
ఏం పెట్టమన్నా కుడితే నీళ్ళు పెడతాం, కానీ నీళ్ళు కూడా తాగవు అవి.
ఖాళీ నీళ్ళు నీళ్ళు మేత అంతే. ఓకే, ఇప్పుడుండే వాతావరణానికి అయితే తాగవు, ఎండాకాలం అయితే తాగుతాయి.
నీళ్ళు కూడా తాగవు, ఎండాకాలం అయితే తాగుతాయి.
ఈ చెవులు మేకలు కానీ ఉన్నాయి మీ దగ్గర,
రెండు ఉన్నాయన్న,
అవి ఎట్లా, అవి అమ్మేకేనా లేదా అవి అమ్మేకే?
అవి అమ్మేకే అన్న.
ఖాళీ చెవులు మేకలేనా లేదా మామూలు నాటు మేకలు?
మామూలు నాటి మేకలు కూడా తెస్తాము, కానీ ఎవరన్నా ఇట్లే చెప్తే తెప్పిస్తామన్న, అంతే.
ఓకే, తెప్పిస్తారు. పిల్లలు అయితే పిల్లలు కూడా తెప్పిస్తారా మీరు?
పిల్లలు కూడా తెప్పిస్తామన్న, మేక పిల్లలు కూడా తెప్పిస్తాం.
చెవులు మేక పిల్లలు. ఇప్పుడు ఈ పిల్లలు మీరు వీపు కట్టు కాలు కట్టడము చూస్తాము అంటే ఎట్లా తెలుస్తుంది మీకు?
అవునన్న.
ఏమి?
ఈ నడుము, ఈ ఈ మార్కింగ్, ఈ బ్లాక్ మార్కింగ్, ఈ కాళ్ళు, ఇవి చూసుకోవాలన్న మెయిన్.
ఓకే ఓకే,
ఇవి చూసుకుంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, ఇది కొంచెం కురసగా ఉందా, కొంచెం పొడుగ్గా ఉందా. ఇది కొంచెం లెంత్ ఉంటే పిల్ల ఇంకా లెంత్ లెంత్ వస్తుందని అర్థం.
ఇంకా లెంత్ వస్తుంది అని అర్థం. ఓకే, ఇప్పుడు ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవి మీరు ఏం రేట్ చెప్తారు?
అవునన్నా. నేనా ముప్పై ఏడు వేలు మీరు చెప్తున్నాను జత.
ఒక పిల్ల, ఒక జత, ఒక జత
జత ఒక జత
ఒక పిల్ల ఎంత బరువు రావచ్చు ఇప్పుడు లైవ్ వెయిట్
ఇప్పుడు లైవ్ వెయిట్ అయితే ఒక ముప్పై ఐదు కేజీల నుండి నలభై కేజీల లోపల లోపల నలభై కేజీల లోపలే ఉంటుందన్న.
లోపల?
లోపలే లైవ్ వెయిట్
లైవ్ వెయిట్ ఒక జత ఎంత మీరు ముప్పై ఏడు వేలు చెప్తున్నారు.
ముప్పై ఏడు వేలు చెప్తున్నాను.
అది ఫిక్సా లేదా మళ్ళీ బార్గెన్?
లేదన్న బార్గింగ్ ఉంటుందన్న, బార్గింగ్.
మళ్ళీ బార్గెనింగ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు చిన్నపిల్లలు అయితే
చిన్నపిల్లలు అయితే పదకొండు వేల నుండి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదహైదు వేలు, ఇరవై వేలు దాకా ఉంటాయన్న.
చిన్నపిల్లలు అయితే
చిన్నపిల్లలు పిల్ల బట్టి రేట్ అన్న.
పిల్లలు బట్టి రేట్ ఉంటాయి.
రేటు
అదేలే, అవి కొంచెం చిన్న పిల్లలు అయితే కొంచెం తక్కువ రేట్ ఉంటాయి, కొంచెం పెద్ద పిల్లలు అయితే కొంచెం ఎక్కువగా రేట్ ఉంటాయి.
చిన్న తక్కువ రేటు, పెద్ద పిల్లలు అయితే ఎక్కువ రేటు.
ఇప్పుడు ఇవి అవి ఈ వీటిలో బ్రీటల్ బ్రీడ్ అంటారు, అట్లుంటాయి. కళ్ళు చూస్తేనే తెలిసిపోతా ఉంది బ్రీడు.
బ్రీడ్
రెండు పోతులేనా ఇవి?
ఒకటి మరక, ఒకటి పోతు.
ఒకటి పోతు. ఓకే, చూడొచ్చు మీరు. ఇవి లెంత్ ఇవి చూసే కొంటారు ఎంత ఎంత ఉన్నాయని. మంచి బ్రీడ్లో అయితే ఉన్నాయి. ఇవి మీరు తెచ్చిందేనా
తెచ్చింది అన్న.
ఇప్పుడైతే ఎంత చెప్తారు ఇవి?
ఒక మూడు ఇప్పుడా ముప్పై వేలు చెప్తున్నా అన్న.
రెండు జత జత ముప్పై వేలు చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి గుద్దుకొని డ్యామేజ్ అయ్యేది అట్లేమి ఉండదా మీకు?
అంటే డ్యామేజ్ కాకుండా చూసుకుంటామన్నా మేము.
మీరు చూసుకుంటారు ఎప్పుడు?
అంటే మనం జాగ్రత్తగా కాళ్ళకి వెనకాల కాళ్ళకి కట్టినాము, ఇంకా ముందర కాళ్ళకి కూడా కట్టాలా, జాగ్రత్తగా చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే,
దానిపైన ఎక్కువ కేరింగ్ ఉంది మాకు.
ఇప్పటి వరకు అట్లా డ్యామేజ్ ఏం లేవు.
డ్యామేజ్ ఏమైతే లేమన్నా
మేము ముందు కొన్ని షెడ్యూల్స్ తీసినాము, వాళ్ళకైతే డ్యామేజ్లు వచ్చింది ఇట్లా గుద్దులాడుకొని అని చెప్పారు. దాన్ని ఇంకా
అవి గుద్దుకుంటాయన్న. ఇప్పుడు ఇవి కూడా గుద్దుకుంటాయి, కానీ మేము అంటే అక్కడే ఉండి చూసుకుంటాము వాటిని.
ఓకే, ఇప్పుడు మీరు ఈ స్టేజ్కి వచ్చినప్పుడు అమ్మేస్తారు లేదా ఇంకా బక్రీద్ కూడా పెడతారు, అంటే పెద్ద సైజు వరకు పెడతారు.
బక్రీద్కి కూడా పెడతామన్న, బక్రీద్కి కూడా ఉంటాయన్న, పెద్ద సైజు కూడా ఉంటాయన్న.
ఇప్పుడు దీని కింద మీరు కోళ్ళు పెంపకం చేస్తున్నారు కదా, అంటే నాటి కోళ్ళు మళ్ళీ జాతుల్లో ఉంటాయా?
అవునన్న, కోళ్ళు పెంపు, నాటి కోళ్ళు జాతులు ఉంటాయి, నాటివి ఉంటాయి, రెండు చిలక మొక్కలు కూడా ఉంటాయి.
ఓకే, చిలుక ముక్కలు మళ్ళీ అదే భీమవరం బ్రీడ్ అంటారు కదా, అవి అవి లేవు.
అవి లేవన్న, భీమవరం బిడ్డలే.
ఓకే, ఖాళీ చిలుక ముక్కలు మళ్ళీ నాటి కోళ్ళు నాటి పుంజులు.
చిలక నాటి కోళ్ళు తినడానికి ఎక్కువ ఉంటాయన్న నాటి కోళ్ళు.
ఇక్కడ వీళ్ళైతే చూడొచ్చు, పోయిన ఈ పొటేళ్ల పెంపకము కింద కోళ్ళు నాటి కోళ్ళు పుంజులు అయితే పెం చేస్తున్నారు. అంటే ఒకేసారి రెండు రకాల కింద అయితే కోళ్ళు, పోయినైతే ఈ పొటేళ్ల పెంపకము. ఇప్పుడు ఫైనల్ గా ఇప్పుడు ప్రెసెంట్ ఉండే యూత్ ఇట్లా ఒకటి తక్కువ జాస్తి మొగ్గు చూపుతున్నారు. చేసేది ఇంకా ప్రాఫిట్ ఉంది యూత్ చేసుకోవచ్చు.
ఉందన్న ప్రాఫిట్ అయితే, చేస్తే ఓపిక ఉండి చేస్తే ప్రాఫిట్ ఉందన్న.
అంటే యూత్నే చూసుకోవాలి మనం.
దానిపైనే ఉండాల కాన్ఫిడెన్స్ అనేది, దానిపైన ఉంటే ఓపిక అనేది.
ఓకే, మీరు ఎడ్యుకేషన్ ఏం చేసినారు?
ఇంటర్ చేయను అన్న, ఇంటర్.
ఇంటర్ చేసినారు, మళ్ళీ మళ్ళీ డ్రాప్.
మళ్ళీ ఆవుల ఫీల్డ్లోకి దిగిన, ఆవుల నుండి పొట్టేళ్ళకి వచ్చా.
ఓకే, పొటేల్లో వచ్చారు.
వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటూ వీటిని చూసుకుంటాం.
ఇప్పుడు ఉండే యూత్ అంతా జాబ్లు అని పోతున్నారు కదా, మీరు
ఆ జాబ్ కంటే ఇదే బెస్ట్ అన్న.
ఇదే బెస్ట్గా ఉంది,
అక్కడ ఉండే ప్రెజర్ కంటే ఇది వీటిని మేపుకునేదే ఇదే బెస్ట్.
ఇదే ఇదే బెస్ట్ అంటారు మా సబ్స్క్రైబర్స్కి.
ప్రాఫిట్ అయితే ఉందన్న, ప్రాఫిట్ లేకుండా అయితే లేదు.
ఓకే,
కొంచెం తక్కువ చూపు చూస్తే తక్కువగా ఉంటుంది, కొంచెం కేరింగ్ గా చూస్తే కేరింగ్ గానే ఉంటుంది ప్రాఫిట్ కూడా.
ప్రాఫిట్ కూడా
చూసేదాన్ని బట్టి ప్రాఫిట్ ఉందన్న.
అదే మనం చూసుకునే దీన్ని బట్టి ప్రాఫిట్.
ఇప్పుడు ఒకవేళ దీంట్లో ఏదైనా ఒక డ్యామేజ్ అయిందనుకో, మన ప్రాఫిట్ అనేది తగ్గుతుంది.
ఓకే,
డ్యామేజ్ కాకుండా చూసుకుంటే అదే ప్రాఫిట్ మనకి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది.
వస్తుంది అవుతుంది. ఓకే, మీరు ఎన్ని ఏళ్ళు ఇంకా చేస్తున్నారు?
మేము మొత్తం ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది.
త్రీ ఇయర్స్ ఇంకా చేస్తున్నారు.
త్రీ ఇయర్స్.
త్రీ ఇయర్స్ ఇంకా ఎన్ని బ్యాచ్లు అయింటాయి ఇట్లా?
ఇప్పుడు ఇది మూడో బ్యాచ్ అన్న.
మూడో బ్యాచ్. ఓకే, మీ మీ పేరు, మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా పేరు వచ్చి గిరి, నా ఫోన్ నెంబర్ వచ్చి double seven three two zero nine double one seven five.
ఇదైతే వీళ్ళ కాంటాక్ట్ నెంబరు. ఎప్పుడు twenty four into three sixty five days అవైలబుల్లో ఉంటుంది అని చెప్తున్నారు. పొటేళ్ళు మళ్ళీ చిన్న పిల్లలు, సాకేకి సాకే పిల్లలు అంటే అంటే గూడూరు పిల్లలు, మళ్ళీ వీళ్ళ దగ్గర మేకలు, చెవుల మేకలు, నాటి మేకలు దొరుకుతాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఖాళీ అయినాయి, రెండు చెవుల మేకలు అయితే ఉన్నాయి. మళ్ళీ నాటి కోళ్ళు అయితే చాలా వరకు ఖాళీ అవుతుంటాయి, ఇక్కడికే వచ్చి తీసుకో వెళ్తుంటారు అని చెప్తున్నారు. నేనైతే నేను ట్రాన్స్పోర్ట్ కూడా అడిగాను, ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబిలిటీ లేదు, ఎవరికన్నా కావాల్సి ఉంటే ఇక్కడికే వచ్చి చూసి అయితే తీసుకోండి అని చెప్తున్నారు. నా ఇది కూడా అంతే, మీరు ఇక్కడికి వచ్చి చూసి తీసుకుంటే మీకే ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది. మీరు కొనుక్కోపోయిన దీనికి ఆన్లైన్ మీరు మీరు కాల్ చేసి పంపియండి అని చెప్పేది, మీరు డబ్బులు పంపించేది కొంచెం రిస్క్ అయితే ఉంటుంది అది అది ఇంకా ఈ వీడియో చూసినందుకు thank you. ఈ వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you brother.
Thank you.